ప్రముఖ ఈ కామర్స్ సంస్థ అమెజాన్‌కు బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ బిగ్ షాక్ ఇచ్చింది. శంషాబాద్‌లోని ఎయిర్‌పోర్ట్ సిటీలో ఉన్న అమెజాన్ గోడౌన్పై సోదాలు నిర్వహించింది. 2016 చట్టం నిబంధనలను ఉల్లంఘించినందుకు హైదరాబాద్ శాఖ అధికారులు సోదాలు, సీజ్ ఆపరేషన్ నిర్వహించారు. బిఐఎస్ జరిపిన సోదాల్లో స్మార్ట్ వాచ్లు, ఎలక్ట్రిక్ వాటర్ హీటర్లు, CCTV కెమెరాలు, వైర్లెస్ ఇయర్బడ్లు, ఎలక్ట్రిక్, నాన్ ఎలక్ట్రిక్ బొమ్మలతో సహా మొత్తం 2783 ఉత్పత్తులు బిఐఎస్ సర్టిఫికేషన్ లేకుండా స్టోర్ చేసి అమ్మకానికి ఉంచినట్లు గుర్తించారు. ఈ ఉత్పత్తులు భారత ప్రభుత్వం జారీ చేసిన నాణ్యత నియంత్రణ ఉత్తర్వుల క్యూసీఓల పరిధిలోకి వస్తాయి. బిఐఎస్ స్టాండర్డ్ మార్క్ లేకుండా విక్రయిస్తున్న ఉత్పత్తులను అధికారులు సీజ్ చేశారు. స్వాధీనం చేసుకున్న ఉత్పత్తుల విలువ 50 లక్షల రూపాయలకు పైగా ఉంటుందని అంచనా. తయారీదారులు లేదా రిటైలర్లు నకిలీ వస్తువులను పంపిణీ చేయకుండా, ప్రజలను తప్పుదారి పట్టించకుండా నిరోధించడానికి బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ తనిఖీలు నిర్వహిస్తుంది. కస్టమర్లు బిఐఎస్ ప్రమాణాలపై అవగాహన కలిగి ఉండాలని అధికారులు సూచించారు. ప్రోడక్ట్ను కొనుగోలు చేసే ముందు వినియోగదారులు బిఐఎస్ కేర్ యాప్ ద్వారా లైసెన్స్ స్థితిని నిర్ధారించుకోవాలని సూచించారు. నిబంధనలను ఉల్లంఘిస్తే బిఐఎస్ కేర్ యాప్ ద్వారా ఫిర్యాదు చేయాలని కోరారు.